Hello, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు అయితే వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూసిన వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే వేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక లైక్ అయితే వేసుకోండి. ఇప్పుడు లేసుకో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట, స్కూల్కి వెళ్ళి వచ్చాక పిల్లలు ఇంకా అక్కడ వచ్చేసి మన అల్లరి చేస్తూ ఉన్నారు. దేంట్లో పేపర్లోన ఏదో అల్లరి వచ్చింది ఇద్దరికి. ఇంకా అక్క ఇట్లా అంటుంది, తమ్ముడు ఇట్లా తమ్ముడు ఇట్లా అంటాడు అని చెప్పేసి అక్క తమ్ముడు ఇద్దరు చాడీలు చెప్పుకుంటా ఉన్నారు మీద. ఇంకా మధ్యలో పోతే ఇంకా ఇట్లా నాకు వచ్చి చెప్తా ఉన్నారు. ఇంకా స్వీటీ బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకుంది. ఇంకా ఇద్దరు ఉంటాయి, ఇంకా నాదే తప్ప అని చెప్పేసి ఇంకా నన్ను కూడా అంటుంది అక్క అని చెప్పేసి అవి వచ్చి అక్కడ ఎట్లా పండుకున్నాడు చూడండి. మీరిద్దరితో నా వల్ల నాకు హెడేక్ వస్తుంది అని చెప్పేసి ఇంకా నేను అరుస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ మనీ ప్లాంట్ చెట్టుకి మన ఎల్లో కలరు ఆకులు ఉంటే అవి తెంపేస్తూ ఉన్నాను. ఎల్లో కలర్ అయినాయి. అండ్ ఇంకోటి మన ఇగురొచ్చిన ఆకు అనేది మన బ్లాక్ అయిపోతుంది. ఇది బయట పెడదాం కానీ బయట బాల్కనీ చిన్నగా ఉందన్నమాట. ఇంకా పిల్లలు వచ్చేసి మళ్ళా తెంపుతారు ఆకులు అని చెప్పేసి బయట అయితే పెట్టలేదన్నమాట. ఇంక ఇంట్లోనే పెట్టేసుకునే దాన్ని అయితే. ఇంకా అక్కడ వచ్చేసి చూడండి, కోపంగా వచ్చి ఏంటో తీసుకెళ్ళింది, చూడలే నేను, ఏంటో తీసుకెళ్ళింది కోపంగా వచ్చేసి. ఇంకా నన్ను ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్తా చూడండి. అగో స్వీటీ నువ్వు ఎందుకు బెదిరిస్తాను అంటే అస్సలు వినట్లేదు, ఇంకో నాకు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పేసి చెప్తా ఉంది చాడీలు. నువ్వేమనకు స్వీటీ, నువ్వు పెద్దదానివి కదా అని చెప్తే అస్సలు వినది. మళ్ళీ వాడేమన్నా అంటే మాత్రం మళ్ళీ ఉరికొస్తాయి మీదికి, వాని వాని మీదకి. వినాలే స్వీటీ పెద్దదానివి కదా అని చెప్తే అస్సలు వినది, అస్సలు వినది. ఇంకా వాడే సైలెంట్ అయిపోయి అక్కడ పండుకున్నాడు, ఇంకా ఏం చేయలేక పాపం. స్వీట్ నాకు హెడ్డేక్ తెప్పిస్తూ ఉన్నారు ఇద్దరు కలిసి. ఇంటికాడ అంటే ఇంకా ఇంటికాడ ఉంటే మాత్రం ఇంకా బీభత్సం హెడ్డేక్ వీళ్ళిద్దరు ఇద్దరితోనైతే. ఇంకా ఊక ఒకరినొకరు కొట్టుకుంటారు. మంచిగా ఆడుకుంటే ఏం కాదండి, ఒకరినొకరు కొట్టుకున్నారు అనుకోండి ఇక వాళ్ళని ఆగబట్టలేకపోతా అన్నమాట. అట్లా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా పాలు అయితే పెట్టేశాను. పాలు పెట్టేసి ఇంకా పిల్లల కోసం అయితే పాలు తీస్తాను. ఇంకా వాళ్ళకు పాలు తీసి పక్కకు పెట్టేసి ఇంకా తర్వాత అయితే మేమైతే టీ అయితే పెట్టుకుంటాం. పక్కన హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలి పిల్లల కోసం అయితే ఇంకా పాలు అయితే తీస్తూ ఉన్నాను.
ఇంకా వాళ్ళకు పాలు తీసేసి నేనైతే టీ పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. టీకే ఎక్కువ అనిపించినాయి పాలు, అందుకే మళ్ళీ పాలు సరిపోవని చెప్పేసి వాళ్ళిద్దరికైతే పా ఇట్లా వరకు పాలు గ్యాస్ మీద ఒలికిపోయినాయి అనమాట. ఇంకా అదైతే తుడిచేసుకున్నాను క్లీన్గా. తర్వాత అయితే అందులో చాపత్తి వేసుకొని ఇంకా ఇలాచి వేసుకొని కొద్దిగా జింజర్ వేసుకొని ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ అయితే మరుగుతా, ఇంకా అటైతే నీళ్ళు కూడా మరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఆయనకు టీ పోసేదాకా ఫస్ట్ అయితే ఆయనకు పోసాను. ఇంకా ఇంకా అక్కడ నీళ్ళు కూడా మరిగిపోతూ ఉన్నాయి అన్నమాట నాకైతే. ఇంకా అవైతే ఫ్రెష్ అప్ అయితే కావాలి. ఇంక ఇక్కడైతే టీ పోసుకొని వచ్చేసి ఇంకా కూర్చొని ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాను. గొంతు ఎందుకో పట్టేస్తూ ఉంది. ఇంకా అక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా టీ అయితే పోసుకొని వచ్చి కూర్చున్నాను అనమాట. ఇంకా పిల్లలకు బే టోనీ ఒకడే లేచాడనమాట. ఇంకా ఆయనకి బిస్కెట్ ఇచ్చాను, వాడు తింటా ఉన్నాడు. ఇంకా అందులో నుంచి వెళ్ళి నాకు కూడా ఇస్తాడండి బిస్కెట్, స్వీట్ అయినా టోన్ అయినా ఇద్దరు ఇస్తారు. ఇంకా అక్కడైతే టీలో ముంచుకొని అయితే బిస్కెట్ అయితే తింటా ఉన్నాను. అప్పటికి టైం వచ్చేసి సిక్స్ సెవెన్ థర్టీ అవుతుంది టైం అయితే. కొద్దిగా టీ తాగి పని చేసుకున్నాం అనుకోండి ఫాస్ట్గా చేసుకొస్తుంది. ఇంకా మళ్ళీ వాళ్ళతోని ఇది అది వేసుకో ఇది వేసుకో అని పిల్లలతోని అరిచే వరకు మళ్ళీ హెడేక్ వస్తుందని చెప్పేసి ఫాస్ట్గా అయితే సెవెన్ థర్టీకి చాయ్ అయితే తాగుతా ఉన్నాను. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగడం అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఏం రైస్ చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. టీ తాగినాక ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి రైస్ చేసేసి ఇంకా టిఫిన్ చేసేసి ఫాస్ట్గా రెడీ పెట్టేయాలి. అది బిస్కెట్ అందులో వాడే అందులో వేస్తాను అనమాట. ఇంకా అందుకే ఊపుతూ ఉన్నదండి బిస్కెట్ని అయితే. లైక్ అయితే చేయండి. చూసారా డ్రెస్సింగ్ టేబుల్ నిన్ననే సర్దాను, మళ్ళీ ఎట్లా చేసి వచ్చిందర వందర అట్లా చేస్తారు మా వాళ్ళతో. నన్ను ఆడ చిందర వందర పెట్టేసి మళ్ళీ అన్నీ చిందర వందర వందర చిందర అని మళ్ళీ సర్దాలి. ఇంకా దీన్ని అయితే చూసారు కదా డ్రెస్సింగ్ టేబుల్ ఎట్లా పెట్టిల్లు. మళ్ళీ నేను నిన్ననే సర్దాను, మళ్ళీ గట్టిగా వేసిళ్ళు. ఇంకా రోజు సర్దుకునే ఉంటుంది అనమాట. ఇంకా మొత్తం చిందర వందర చిందర వందర పెట్టేసిలాగా చూడండి. బెడ్రూమ్లోనే తీసుకొచ్చి dressing table dressing dressing table మీద ఉన్నాయి తీసుకొచ్చి బెడ్రూమ్లో బెడ్రూమ్ సెల్ఫ్లలో ఉంటాయి, సెల్ఫ్లు ఉంటాయి కదా, ఆ సెల్ఫ్లలో వేస్తారు. ఆ సెల్ఫ్లలో ఉన్నాయి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేస్తారు. మళ్ళీ ఇక్కడనే తీసుకు మళ్ళీ అక్కడ వేస్తారు. పిల్లలు పెద్ద తలనొప్పి. ఇంకా అవైతే నీట్గా సర్దాలి, అవన్నీ నీట్గా సర్దాలి.
మన ఈ వీడియో అయితే ఈ రోజుకు ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. మన వీడియోకి అయితే లైక్ అయితే లైక్ అయితే కొట్టండి. లైక్ కొడతలేరు కాబట్టి మీకు లైక్ ఎట్లుంటుందో అసలు తెలియదు కావచ్చు నాకు తెలిసి. లైక్ అనేది ఇట్లా ఉంటుందండి. అది అది ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే లైక్ లైక్ పడిపోతుంది. ఒకటేసారి ప్రెస్ చేయండి లైక్ అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అయితే బాయ్.